Hi all, welcome to my YouTube channel. So ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఈరోజు ఓన్లీ మీ పర్సన్ నుండి మీకున్న love మెసేజెస్. సో యాక్చువల్లీ నేను ఎప్పుడూ ప్రతి వీడియోలో ఒక డెక్ మాత్రమే వాడతాను కదా love మెసేజెస్ కోసము, అది ఇదన్నా కానివ్వండి ఇదన్నా కానివ్వండి. బట్ నేను ఈరోజు ఏంటి అని అంటే ఈ టూ డెక్స్లోని మెసేజెస్ చెక్ చేద్దాము అని అనిపించింది నాకు. ఎందుకో తెలియదు, యూనివర్స్ ఈ టూ మెసేజెస్ చెక్ చేయండి అని చెప్పేసి అనిపించింది. సో మీ పర్సన్ మీకోసం ఎలాంటి love మెసేజెస్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు అనేది అయితే వీడియోలో చూద్దాము. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా మెన్షన్ చేశాను. మీకు ఛార్జెస్ ఓకే అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి పర్సనల్ రీడింగ్ కోసం. లేదు tarot రీడింగే నేర్చుకోవాలనుకున్న నెక్స్ట్ బ్యాచ్ మార్చ్లో స్టార్ట్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ దగ్గర నుంచి మీకోసం ఎలాంటి love మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజినేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, మీకు రెజినేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఓకే, అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు, మేల్స్ ఫీమేల్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది మెయిన్గా టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు ఈ వీడియోని చూస్తున్నారు అంటే ఆ టైంలో మీ పర్సన్ మీకు చెప్పాలనుకుంటున్న love మెసేజెస్ అని అర్థం చేసుకోండి. సో ఫస్ట్ నేను ఈ డెక్ నుంచి చూస్తాను, తర్వాత ఈ డెక్ నుంచి చూస్తాను. ఓకే, ఫస్ట్ ప్రజెంట్ అయితే పక్కకు పెట్టేద్దాం. సో చూద్దాము మీ పర్సన్ దగ్గర నుంచి మీకోసం ఎలాంటి love మెసేజెస్ ఉన్నాయి ప్రజెంట్ అనేది అయితే. Gossip, I'm afraid of what other people will think. చూడండి, ఫస్ట్ మెసేజే వేరే వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. దీనివల్లనే మీ పర్సన్ మేబీ మీతోటి సరిగ్గా ఉండిండకపోవచ్చు, డిస్టర్బెన్సెస్ రావడానికి ఇదే రీజన్ అయి ఉండొచ్చు. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో మా గురించి అని చెప్పేసి అనుకుంటారు కదా. సో అలా the stress from this is draining me. So డెఫినెట్గా ఈ పర్సన్కి స్ట్రెస్ అయితే వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. అఫ్కోర్స్ వేరే వాళ్ళు ఏమనుకుంటారో అనేది ఆలోచిస్తూ ఉంటే డెఫినెట్గా స్ట్రెస్సే వస్తుంది కదా, అందుకే మీ పర్సన్కి స్ట్రెస్ ఉంది.
Chaser, I don't want to chase anymore. So కొంచెం బెటర్ చేజింగ్ ఎనర్జీలో నుంచి బయటికి వస్తున్నారు మీ పర్సన్. Mend, I want to fix our connection. So ఈ చేజింగ్ ఎనర్జీ దేని గురించి అంటే ఈ గాసిప్స్, వేరే వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి మెసేజెస్ వస్తాయో ఏంటో అని చెప్పేసి ఈ నెగిటివ్ ఎనర్జీలో నుంచి బయటికి వచ్చేసి మీ కనెక్షన్ని ఫిక్స్ చేయాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నారు. సో ఇక్కడి వరకు పాజిటివ్గా చేంజ్ అయ్యారు. Nice. Reciprocity, I want to have equal give and take. So ఈ పర్సన్ equal give and take కావాలి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఈ పర్సన్ కనెక్షన్ ఫిక్స్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు కదా. సో ఈ పర్సన్ ఎంత అయితే ఎఫర్ట్స్ ఈ కనెక్షన్లో పెడతారో మీరు కూడా అంతే ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి. Confusion, I feel unclear about where we stand. ఇది ఉంది కదా, ఈ ఎనర్జీలో నుంచి ఈ స్ట్రెస్నెస్ ఫీల్ అవుతే ఏంటి, ఏం జరుగుతుంది, ఎక్కడున్నాము, ఏం చేస్తున్నాము అనేది అర్థం కాదు. సో అదే చెప్తున్నారు మీ పర్సన్. అసలు ఈ కనెక్షన్లో మీరిద్దరు ఎక్కడున్నారు అని చెప్పేసి ఆ పర్సన్కి కన్ఫ్యూజన్ అవుతుందంట. Hope, I haven't given up on us yet. Okay, so ఇంకా గివప్ చేయలేదంట మీ కనెక్షన్ గురించి. నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే పర్టికులర్గా ఒకరి కోసమే ఈ ఎనర్జీస్ అని అనిపించట్లేదు. కొందరికి ఈ మెసేజెస్ రెజినేట్ అవ్వచ్చు, కొందరికి ఈ మెసేజెస్ రెజినేట్ అవ్వచ్చు, కొందరికి ఇది. సో కొందరికి ఇది కూడా మీ పర్సన్ కొంతమందికి మిమ్మల్ని చేస్ చేస్తూ ఉండొచ్చు, కొంతమంది స్ట్రెస్గా ఫీల్ అవ్వచ్చు, కొంతమంది సోషల్ స్టేటస్ గురించి ఆలోచించవచ్చు, కొంతమంది మీరు సరిగ్గా ఆ పర్సన్కి ఇస్తారో లేదో ప్రజెంట్, పాస్ట్లో ఏం జరిగిందో మీకే తెలియాలి, ప్రజెంట్ ఇస్తారో లేదో అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటూ ఉండొచ్చు. సో చాలామంది ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి ఈరోజు వీడియోలో, అందుకే ఇలాంటి డిఫరెంట్ మెసేజెస్ వస్తున్నాయి. Understanding, I see your side of the story. So me పర్సన్ me side నుంచి కూడా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అందరికీ కావాల్సింది అదే కదండి, థర్డ్ పార్టీ. సో డెఫినెట్గా థర్డ్ పార్టీ ఉంది కొంతమందికి అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. ఆ థర్డ్ పార్టీ ఏదైనా అయి ఉండొచ్చు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, ఒక love రిలేషన్ అయి ఉండొచ్చు, లేకపోతే కెరీర్ అయి ఉండొచ్చు, లేకపోతే రెస్పాన్సిబిలిటీస్ అయి ఉండొచ్చు, లేకపోతే సోషల్ స్టేటస్ అన్నాను కదా ఇందాక, అది కూడా అయి ఉండొచ్చు, ఏవైనా అయి ఉండొచ్చు third party. Detachment, I had to let this go so I could clear my mind. So ఈ పాస్ట్ ఎనర్జీలో నుంచి బయటికి రావాలి, మైండ్ని క్లియర్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. Runner, I don't want to run anymore. ఇన్ని రోజులు మేబీ మీ పర్సన్ రన్నర్ ఎనర్జీలో ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ నాకు చూపిస్తుంది. సో ఆ ఎనర్జీలో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి ఇక్కడ చూడండి, రన్నర్ చేజింగ్ అంటే ఒకసారి మీరు రన్నింగ్ ఎనర్జీలో అంటే పాస్ట్లో మేబీ మీరు చేజర్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ రన్నర్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడు మీరు రన్నర్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ చేజర్ అయి ఉండొచ్చు. ఈ రెండు ఎనర్జీస్ రెసిప్రోసిటీ ఏదైనా అయి ఉండొచ్చు. ఆ ఎనర్జీస్లో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. Unexpected outcome, things didn't go the way I planned. So me పర్సన్ ఇలా జరగాలి, అలా జరగాలి, మీ కనెక్షన్లో ఇలా ఉండాలి అండ్ వాళ్ళ లైఫ్ ఇలా ఉండాలి అని చెప్పేసి ప్లాన్ చేసినట్టున్నారంట. ఆ ప్లాను ప్రకారము థింగ్స్ జరగట్లేదు అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటున్నారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీ కనెక్షన్ చేంజ్ అయింది అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటున్నారు. ఆ పర్సన్కి కూడా మీ కనెక్షన్ ఇలా చేంజ్ అవుతుంది, మీ కనెక్షన్లు ఇలాంటివి వస్తాయి అని చెప్పేసి ఆ పర్సన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదంట. Habits, I don't know if we will ever change. So మీ ఇద్దరు చేంజ్ అవుతారా లేదా అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే మీకు నచ్చని హ్యాబిట్స్ మీ పర్సన్లో కొన్ని ఉండొచ్చు, మీ పర్సన్కి నచ్చని హ్యాబిట్స్ మీలో కొన్ని ఉండొచ్చు. సో అవి చేంజ్ చేసుకోలేము అని చెప్పేసి పర్సన్ అనుకుంటూ ఉన్నారు. Disagreements, I wish you understood how I feel. ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే కొంతమందికి మీ పర్సన్ని మీరు అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇది మీరు నిజంగానే అర్థం చేసుకోకపోయి ఉండొచ్చు కావచ్చు, లేకపోతే మీ పర్సన్ అనుకుంటూ ఉండొచ్చు. ఇది ఓవరాల్గా ఎనర్జీ ఏంటంటే మీ పర్సన్ మెసేజెస్ కదా, సో మీ పర్సన్ ఈ మెసేజ్ మీకు చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ఆ పర్సన్ దృష్టిలో మీరు ఆ పర్సన్ అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి. Broken, I feel shattered about this situation. So ఈ పర్సన్ చాలా స్ట్రెస్గా ఫీల్ అయిపోయి ఇంకా ఇది అవ్వదేమో అని చెప్పేసి బ్రోక్ అయ్యారు, హార్ట్ బ్రోక్ అంటాం కదా, సో అలా. Regret, I wish this never happened. ఈ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఇలా జరగకపోయింటే బాగుండేది కనెక్షన్లో అని చెప్పేసి. Space, I need more time to think. ఇంకా కొంచెం టైం కావాలంట, ఇంకెంత time. Responsibilities, I have to take care of my financial and emotional needs. ఇందాక చెప్పాను కదా థర్డ్ పార్టీ, సో ఈ థర్డ్ పార్టీ రెస్పాన్సిబిలిటీస్ అయి ఉండొచ్చు అని చెప్పాను కదా, సో రెస్పాన్సిబిలిటీస్ అని చెప్తున్నారు. Sabotage, I mess up the good things in my life some time. కొన్నిసార్లు ఈ పర్సన్ ఆ పర్సన్ లైఫ్లో ఉన్న గుడ్ థింగ్స్ని మెస్అప్ చేస్తారంట, అందులో మీ రిలేషన్ ఒకటి. Inseparable, our love is always there despite the distance. So నేను చెప్పాను కదా డిస్టెన్స్ తోటి సంబంధం లేకుండా ఒక సోల్ఫుల్ కనెక్షన్ ఉంటుంది, ఇన్విజిబుల్ కనెక్షన్ ఉంటుంది అని చెప్పేసి. సో మీ పర్సన్ అదే చెప్తున్నారు, మీ ఇద్దరికి అలా ఉంది కనెక్షన్ అని చెప్పేసి.
సో ఈ డెక్ నుంచి మెసేజెస్ చూసాం కదా, ఇప్పుడు ఈ డెక్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము. సో ఇక్కడ love మెసేజెస్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, అందరికీ అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వకపోవచ్చు, మీ సిచ్యువేషన్కి తగ్గట్టు కొన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వచ్చు. సో ఇది రావాలని చూస్తుంది. I need you to need me like I need you. So డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని కావాలి అని చెప్పేసి అనుకుంటున్నట్టు మీరు కూడా ఆ పర్సన్ కావాలనుకోవాలని చెప్పేసి, అంటే ఏమంటారు, ఓ ఈక్వల్ గివ్ అండ్ టేక్. ఆ పర్సన్ ఎలా అయితే మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారో ఆ పర్సన్ లైఫ్లో మీరు కూడా ఆ పర్సన్ అలానే కావాలనుకోవాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అలానే చెప్తున్నారు కూడా మీకు. Let me pursue you, మిమ్మల్ని అచీవ్ చేయాలి అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటున్నారు. అంటే మేబీ చెప్పాను కదా, పాస్ట్ సిచ్యువేషన్ ఖరాబ్ అవ్వడం వల్ల మీ పర్సన్ నుంచి మీరు దూరం అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని పొందాలి అని చెప్పేసి మళ్ళీ అనుకుంటున్నారు అంతే. I'm secretly obsessed with you. Obsession energy అయితే డెఫినెట్గా ఉంది. మీ పర్సన్ మీతోటి అబ్సెషన్గా ఉన్నారు అంటే ఆ పర్సన్కి కావాలి మీరు, ఒక ఏమంటారు అలవాటు అయిపోయిన పర్సన్ అన్నట్టు చెప్తారు చూడండి. సో అలా మీ పర్సన్ మీకు అలవాటు అయిపోయారు, addiction type of. I need your time and commitment. Me person me time కావాలంట, మీ నుండి కమిట్మెంట్ కూడా కావాలంట మీ పర్సన్కి. You deserve better than anything I can offer. So మీ పర్సన్కి ఇంకొక ఫీలింగ్ ఏంటి అంటే ఆ పర్సన్ ఏమైతే మీకు ఆఫర్ చేయగలరో అంతకంటే కూడా ఎక్కువ డిజర్వ్ చేస్తారు మీరు అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏంటంటే ఆ పర్సను మీ ఏమంటారు, ఆ పర్సన్కి ఏమనిపిస్తుందంటే మీరు ఆ పర్సన్ కంటే కూడా మంచి పర్సన్ని డిజర్వ్ చేస్తారు అని చెప్పేసి, అండ్ ఈవెన్ ఆ పర్సన్ మిమ్మల్ని డిజర్వ్ చేయరు అని చెప్పేసి ఎలా అయినా తీసుకోవచ్చు. Even though we aren't together, I just can't see myself letting you go. Maybe మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా ఆ పర్సను మీరు ఆ పర్సన్కి దూరం అవ్వడం ఇష్టం లేదనమాట ఆ పర్సన్కి. ఇందాక చెప్పాను కదా ఒబ్సెషన్ అని చెప్పేసి. సో ఆ పర్సను మీరు ఆ పర్సన్ని వదిలేసి వెళ్ళిపోవడం ఆ పర్సన్కి నచ్చుతలేదు. ఇంత ఉన్నప్పుడు మరి ఎందుకు డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తారో ఏమో. I show off on social media for you. So maybe me person social మీడియాలో ఏమైనా హ్యాపీగా ఉన్నామా లేకపోతే అవి చేస్తున్నామా ఇవి చేస్తున్నామా అని చెప్పేసి పెడుతూ ఉంటారు కదా సోషల్ మీడియాలో స్టోరీస్ కానీ పోస్టులు కానీ వాట్సాప్ స్టేటస్ కానీ ఇలాంటివన్నీ, స్నాప్ కానీ, అవన్నీ కూడా మీకోసం అని చెప్పేసి చెప్తున్నారు, షో ఆఫ్ చేయడానికి మీ ముందు అని చెప్పేసి. మేబీ కొంతమంది సాడ్ సిచ్యువేషన్స్లో ఉన్నాము అని చెప్పేసి చెప్తుంటారు కదా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడానికి, సో అది కూడా ఉండొచ్చు.
Your presence in my life has turned my world ups and down. Me presence ఆ పర్సన్ లైఫ్ని టర్న్ చేసిందని చెప్పేసి చెప్తున్నారు. అంటే మీరు ఏదో రియలైజ్ అయ్యేలాగా చేశారు అని చెప్పేసి. I talk to you a lot in my head. మీతో డైరెక్ట్గా వచ్చి మాట్లాడరు, కానీ ఆ పర్సన్ బ్రెయిన్లో మాత్రం మీకోసం మాట్లాడుతూ ఉంటారంట మీతో. Please don't move on. Wow, me పర్సన్ మిమ్మల్ని Move on అవ్వకండి అని చెప్పేసి కోరుకుంటున్నారు. I'm waiting for you. మీకోసం మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారంట. Okay. I need more time. కొంచెం టైం కావాలంటే ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవడానికి. Bottom of the deck, I want to impress you. Definitely impress అయితే చేయాలనుకుంటున్నారు. I always knew you were my other half. Soulmate energy, మీరు వాళ్ళ అదర్ హాఫ్ అన్నట్టు అనుకుంటున్నారు. ఇన్విజిబుల్ కనెక్షన్ అని చెప్పాను కదా. So I hide who I really am from you. So me పర్సన్ ఏవో తన ట్రూ సెల్ఫ్ మీ దగ్గర దాచిపెట్టారంట. I'm shutting you out. ఎప్పుడు ప్రతిసారి మిమ్మల్ని ఆ పర్సన్ మాట్లాడనివ్వకోకుండా చేసేవాళ్ళంట కదా, సో అది చెప్తున్నారు. Nothing else matters but you. మీరు తప్ప ఇంకేవి ఆ పర్సన్కి మ్యాటర్ కాదు అని చెప్పేసి చెప్తున్నారు. Nice. It doesn't feel right being apart from you. మీకు దూరంగా ఉన్నందుకు ఆ పర్సన్కి కరెక్ట్గా అనిపించట్లేదు, మంచిగా అనిపించట్లేదు అని చెప్తున్నారు. You make me feel things I have never felt before. So ఇందాక చెప్పాను కదా, మీ ప్రజెన్స్ ఆ పర్సన్ లైఫ్ని చేంజ్ చేసిందని చెప్పేసి, ఆ పర్సన్ లైఫ్లో ఫీల్ అవ్వని థింగ్స్ మీరు ఫీల్ అయ్యేలాగా చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. I want to prove my love to you through actions. So me పర్సన్ లవ్ని యాక్షన్స్ ద్వారా ఆ పర్సన్ ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. I don't like when you ignore me. So మీరు ఇగ్నోర్ చేస్తే ఆ పర్సన్కి నచ్చదంట. I want you here next to me. So me పర్సన్ పక్కన మీరు కావాలి అని చెప్పేసి పర్సన్ చెప్తున్నారు. సో చూసారు కదా ఎంత ఇంటెన్స్ ఫీలింగ్స్ ఉన్నాయో మీ పర్సన్కి, కానీ బయటికి మాత్రం చెప్పట్లేదు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అందుకే ఈ రీడింగ్ చేయాలి ఈరోజు అనిపించింది. సో ఇవి మీ పర్సన్ మెసేజెస్ మీకోసం. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా వాళ్ళ పర్సన్స్ గురించి గైడెన్స్ వస్తుంది. అండ్ ఇది మీకు ఎంతవరకు రెజినేట్ అయిందని చెప్పేసి కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ ఇది వీడియోని క్లైమ్ చేయండి, ఎందుకంటే అన్ని పాజిటివ్ మెసేజెస్ ఉన్నాయి ఇందులో. సో మీ పర్సన్ గురించి ఫీలింగ్స్ కదా, మీ పర్సన్ మెసేజెస్ మీకోసం ఏమున్నాయని చెప్పేసి కింద ఖచ్చితంగా క్లెయిమ్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.